జై హింద్ దోస్తో, welcome to my channel Defence wallah one six one nine. In ఈ రోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, రీసెంట్గా ఒక తమ్ముడు నన్ను క్వశ్చన్ చేశాడనమాట. అన్న, మనకి ఈ ఆర్మీ ఈవెంట్స్ అయ్యేటప్పుడు పుషప్స్ తీసేటప్పుడు ఏంటంటే మనకి వితౌట్ మన నేమ్ అడగకుండానే మన పుషప్స్ అనేవి ఎంటర్ చేయడం జరుగుతుంది. సో అసలు ఆ పుషప్స్ ఎంటర్ చేసే ప్రాసెస్ ఏంటని నిజంగా క్వశ్చన్ చేశాడు అనమాట. నిజంగా చాలా మంచి క్వశ్చన్ అది. ఎందుకంటే వాళ్ళకి మన నేమ్ కూడా తెలీదు అండ్ ఏమీ తెలియకుండానే వాళ్ళు పుషప్స్ అనేవి ఎంటర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ టైం మేము ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ డౌట్ నాకు ఉండేది. బట్ నేను ఇక్కడికి వచ్చాక నాకు ఆ డౌట్ అనేది క్లియర్ అయ్యడం జరిగింది. సో ఈ టాపిక్ మీద అందుకే ఈరోజు వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే దీని ద్వారా నేను చేయబోయే నెక్స్ట్ టాపిక్లు ఏ మంచి టాపిక్లు ఉన్నా సరే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది అనమాట. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇంక టాపిక్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వచ్చేసి ఎవరైతే ఆర్మీ ఈవెంట్స్కి వెళ్తారో మనకు ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్లో ఫస్ట్ మీరు బయోమెట్రిక్ వేయడం జరుగుతుంది. సో బయోమెట్రిక్ వేసేటప్పుడు ఏంటంటే ఏదైతే మీది అడ్మిట్ కార్డు ఉందో అది మీకు యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఈవెంట్స్ పెడతారు. ఈవెంట్స్లో మీకు ఫస్ట్ చూసుకుంటే ఆల్రెడీ తెలుసు అందరికీ, super excellent, excellent, good and sat అని నాలుగు బోర్డులని డివైడ్ చేయడం జరిగింది. First board, second board, third board and fourth board అంటారు దాన్ని. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక హండ్రెడ్ మెంబర్స్ని మీకు వదిలారు అనుకోండి. అందులో ఫస్ట్ బోర్డులో ఒక ట్వంటీ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు అనుకోండి. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, మీ ట్వంటీ మెంబర్స్ని కూడా ఒక పర్సన్కి అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఆ పర్సన్ ఏం చేస్తారంటే మీకు పట్టుకొని క్లర్క్ ఎవరైతే ఉంటారో క్లర్క్ దగ్గరికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో అక్కడ మళ్ళీ మీకు బయోమెట్రిక్ చేస్తారు అండ్ ఒక ఫోటో తీసుకుంటారు అనమాట. ఏదైతే మీ చెస్ట్ నెంబర్ అంటారు కదా, చెస్ట్ నెంబర్తో పాటు అంటే ఆ చెస్ట్ నెంబర్ ఏంటంటే మీకు ఆల్రెడీ తెలుసు ఎవరైతే వెళ్ళారో ఏంటంటే ఆ చెస్ట్ నెంబర్ మీరు ఫస్ట్ బోర్డులో ఎన్నో పర్సన్ అనేది ఆ చెస్ట్ మీద ఎంటర్ చేయడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే మీ చెస్ట్ నెంబర్తో పాటు ఒక ఫోటో తీసుకుంటారు. ఆ ఫోటో ఎందుకంటే ఏదైతే నెక్స్ట్ మీకు మెడికల్ కార్డ్ మెడికల్ స్లిప్ వస్తుందో, I mean medical hall ticket వస్తుందో దానికి ఈ ఫోటో అనేది యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఎప్పుడైతే మీరు క్లర్క్ దగ్గర బయోమెట్రిక్ వేసారో అప్పుడు ఆల్రెడీ మీ అడ్మిట్ కార్డ్ అనేది ఆల్రెడీ యాక్టివ్ అయి ఉంది. సో దానివల్ల ఏంటంటే మీ ఫుల్ డీటెయిల్స్ ఆల్రెడీ మీరు ఆన్లైన్ చేసేటప్పుడు మీ ఫుల్ డీటెయిల్స్ అనేది వాళ్ళు ఎంటర్ చేయడం జరుగుతుంది కదా. సో మీ ఫుల్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి సిస్టంలో షో చేయడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళు ఏం చేస్తారంటే అదే టైంలో మీరు ఏ బోర్డు, ఫస్ట్ బోర్డా, సెకండ్ బోర్డా, థర్డ్ బోర్డా, ఫోర్త్ బోర్డా అనేది వాళ్ళు ఆ టైంలో ఎంటర్ చేసుకుని ఆ తర్వాత ఏం చేస్తారంటే ఏదైతే మీ ఆర్ఎండిఎస్ నెంబర్ ఉందో ఆర్ఎండిఎస్ నెంబర్ని అండ్ మీ నేమ్ని రెండు కన్సిడర్ చేస్తూ ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది అనమాట. సో మీ ట్వంటీ మెంబర్స్కి కూడా ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ అవ్వడం జరుగుతుంది. సో అందులో ఏంటంటే మీ నేమ్ ఉంటుంది and me RMDS number, chest number అంటాం కదా, సో అది కూడా ఎంటర్ చేసి ఒక సీక్వెన్స్లో ఉంటుంది అనమాట. సో ఎవరైతే మిమ్మల్ని ఒక పర్సన్కి హ్యాండ్ ఓవర్ చేశారో ఆ పర్సన్ ఏం చేస్తారంటే లిస్ట్ ప్రకారంగా మిమ్మల్ని నిలబెట్టడం జరుగుతుంది. సో నిలబెట్టేసి లిస్ట్ ప్రకారంగా ఆ టైంలో చెప్తున్నా, మీరు చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఏ విధంగా అయితే మీ నేమ్స్తో పిలిచి ఒక లిస్ట్ ప్రకారంగా వాళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం మిమ్మల్ని నిలబెడతారో ఆ టైంలో మీరు వెనక ముందు మాత్రం అవ్వద్దు. ఎందువల్ల అంటే మీ స్కోర్ అనేది వేరే పర్సన్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి దానివల్ల. సో నెక్స్ట్ ఏంటంటే లిస్ట్ ప్రకారం మిమ్మల్ని నైన్ ఫీట్ డిచ్ చేస్తారు. నైన్ ఫీట్ డిచ్లో మీకు స్కోర్ ఎప్పుడు ఉండదు, పాస్ ఆర్ ఫెయిల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అంటే జిగ్జాగ్ అంటమాట. సో జిగ్జాగ్ అనేది కూడా I mean balancing beam కూడా రెండు దాన్ని అంటారు. సో అందులో కూడా మీకు పాస్ ఆర్ ఫెయిల్ ఉంటుంది, బట్ అందులో కూడా మీకు ఎలాంటి స్కోర్ అనేది ఉండదు, పాస్ ఆర్ ఫెయిల్ ఉంటుంది అనమాట. సో ఆ తర్వాత మనకు వచ్చేది ఏంటంటే పుషప్స్ అనమాట. పుషప్స్లో మీరు చూసుకుంటే రెండు పోల్స్ ఉంటాయి మనకు వచ్చేసి, పోల్ వన్ అండ్ పోల్ టూలో. పోల్ వన్లో మనకు చూసుకుంటే one and two and pole టూలో చూసుకుంటే త్రీ అండ్ ఫోర్ అని వాళ్ళు ఆల్రెడీ డివైడ్ చేసి ఉంచుతారనమాట. సో వాళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం వాళ్ళు ఏం చేస్తారంటే మిమ్మల్ని పోల్స్ ఎదురుగా నిలబడడం జరుగుతుంది. సో పోల్స్ దగ్గర చెక్ చేయడానికి మీకు వచ్చేసి టూ పర్సన్స్ ఉంటారు అనమాట. ఒక పర్సన్ వచ్చేసి ఎవరైతే మిమ్మల్ని లిస్ట్ ప్రకారం తీసుకొచ్చారో ఆ పర్సన్ ఉంటారు. సెకండ్ వచ్చేసి జూనియర్ కమాండెంట్ ఆఫీసర్ ఉంటారనమాట ఒక పోల్ దగ్గర. సో సేమ్ సెకండ్ పోల్ దగ్గర కూడా ఇంకో పర్సన్ ఉంటారు అండ్ వాళ్ళతో పాటు ఒక జూనియర్ కమాండెంట్ ఆఫీసర్ ఉంటారు అనమాట. సో వాళ్ళ దగ్గర సేమ్ లిస్ట్ ఉంటుంది అండ్ వీళ్ళ దగ్గర సేమ్ లిస్ట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళ దగ్గర ఉన్న లిస్ట్ ప్రకారం మిమ్మల్ని first number, second number, third number and fourth number పైన, I mean two poles ఉంటాయి కదా, ఒక పోల్ మీద ఇద్దరు. సో ఆ విధంగా రెండు పోల్లో చూసుకుంటే ఫోర్ మెంబర్స్ చొప్పున మీకు ఒకేసారి పులప్స్ తీయమనడం అనేది జరుగుతుంది అనమాట. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్గా అనుకోండి, ఫస్ట్ పర్సన్ అనేవాడు టెన్ టెన్ అవుట్ ఆఫ్ తీశాడు, సెకండ్ పర్సన్ అనేవాడు ఎయిట్ తీశాడు, థర్డ్ పర్సన్ అనేవాడు నైన్ తీసాడు అండ్ ఫోర్త్ పర్సన్ అనేవాడు కూడా out of ten by ten తీసాడు అనమాట. సో వాళ్ళు అప్పుడు మిమ్మల్ని నేమ్తో పిలాల్సిన పని లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గరే ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఒక లిస్ట్ ఉంది. ఆ లిస్ట్లో ఏంటంటే మీ ఏదైతే చెస్ట్ నెంబర్ ఉందో ఆ చెస్ట్ నెంబర్ ఉంది. సో మీరు షర్ట్స్ గట్రా ఏం వేసు షర్ట్ గట్రా టీ షర్ట్ కానీ షర్ట్ కానీ ఏం వేసుకోరు, మీ చెస్ట్ నెంబర్ అనేది నార్మల్గానే కనబడుతుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే మీ చెస్ట్ నెంబర్ చూసి ఫర్ ఫర్ సపోజ్ ఫస్ట్ గ్రూప్లో ట్వంటీ త్రీ మెంబర్ అనేవాడు మనకి నైన్ పులప్సే తీశాడు అని వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ లిస్ట్లో మీ నేమ్ అండ్ మీ చెస్ట్ నెంబర్ ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే చెస్ట్ నెంబర్ని కన్సిడర్ చేస్తూ మీ చెస్ట్ నెంబర్ ఎదురుగా పులప్స్ ఎన్ని అయితే తీశారో అన్ని వాళ్ళు ఎంటర్ చేయడం జరుగుతుంది అనమాట. ఫర్ సపోజ్ మీరు టెన్ అవుట్ ఆఫ్ తీస్తే టెన్ అవుట్ ఆఫ్ టెన్ వేసేస్తారనమాట, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఈ విధంగా మీకు ఏదైతే మీ పుషప్స్ తీస్తారో ఆ పుషప్స్ అన్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది అనమాట. సో నిజంగా ఈ టాపిక్ మీద మీకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది అని నేనైతే అనుకుంటాను. ఇంకా మీకు ఏమైనా ఈ టాపిక్లో ఏమైనా డౌట్ ఉంటే నాకు మీద కింద కింద కామెంట్ చేయండి. నేను ఈ ఈ టాపిక్ అని కాదు, ఏ టాపిక్ మీద మీకు డౌట్ ఉన్నా సరే నేను మీకు ఖచ్చితంగా సరే, నాకు ఒకవేళ తెలియకపోయినా ఎవరినైనా కనుక్కొని అయినా సరే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా నేను ఇస్తాను. సో నెక్స్ట్ వచ్చి ఏంటంటే చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, అన్న మేము ten out of ten pushups తీస్తున్నాం, బట్ మాకేంటంటే వాళ్ళు ఎన్ని వేస్తున్నారు, ఏ విధంగా కౌంట్ చేస్తారని చాలామందికి డౌట్ అనమాట. తమ్ముడు మీ పుషప్స్ తీసేటప్పుడు కొన్ని బేసిక్ రూల్స్ ఉంటాయన్నమాట. సో మీరు ఆ బేసిక్ రూల్స్ తెలుసుకోకుండా వచ్చి మీరు టెన్కి ఫిఫ్టీన్ తీసిన సరే వాళ్ళు ఏం చేస్తారంటే అది వాటిని కన్సిడర్ చేయరు. ఎందుకంటే వాళ్ళకు రూల్స్ ఉంటాయి అనమాట. పుషప్స్ ఏ విధంగా తీయాలని ఒక రూల్ ఉంటుంది, ఆ రూల్ మీరు ఫాలో అవ్వకపోతే వాళ్ళు వాటిని కన్సిడర్ చేయరు. సో అందుకని ఏంటంటే ఒకవేళ మీరు నెక్స్ట్ టైం ఎవరైనా సరే పుషప్స్ తీయడానికి వెళ్ళేటప్పుడు ఏంటంటే నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను, అందుకని ఆ టాపిక్ మీద ఏంటి ఆ రూల్స్ అనేసి. సో మీరు అవి నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు అవి కొంచెం ఫాలో అవ్వండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా ఆ రూల్స్ని ఫాలో అవుతూ పుషప్స్ ప్రాక్టీస్ చేయండి. సో దాని ద్వారా ఏంటంటే మీరు నెక్స్ట్ టైం తీసేటప్పుడు టెన్ అవుట్ ఆఫ్ టెన్ తీసుకుని ఫుల్ స్కోర్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీకు పుషప్స్ గురించి కానీ ఏ డౌట్, ఇంకా ఈ టాపిక్ అది ఏ టాపిక్ ఉన్నా సరే నాకు కింద మీరు కామెంట్ చేయండి, అన్న ఈ టాపిక్ మీద నాకు కొంచెం డౌట్ ఉంది, నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో కానీ నిజంగా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel and పక్కన బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందని మీకు అనిపిస్తే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. అండ్ thank you, జై హింద్.